వందనాలండి. ఈరోజు January eleventh నోవహు గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం ఆరు తొమ్మిదిలో నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. దేవుడిచ్చిన సాక్ష్యం ఇది. ఎంత ధన్యత కదండి. నోవహు కాలం నాటి మానవులు దుష్టత్వం గురించి, అది వాళ్ళు ఎంత దుష్టత్వంలో ఉన్నారో మనం నిన్న చూసాము. అలాంటి మనుషుల నడుమ నోవహు నీతిపరుడుగాను నిందారహితుడుగాను ఉండుట సామాన్యమైన విషయమేమి కాదు. ప్రయత్నిస్తే ఉండగలము అనే ఆలోచన మనలో స్థిరపడాలి. చాలాసార్లు మన చుట్టూ ఉన్న దుష్టులు మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటారు. కానీ మనం ఇతరులను ప్రభావితం చేసి దేవుని రాజ్యంలోకి తీసుకొని రావాల్సిన బాధ్యత ఉందని గుర్తించాలి. హనోకు వలె నోవహు కూడా దేవునితో నడిచాడు. పురాతన కాలపు ఇజ్రాయేల్ ప్రజల్లోని ముగ్గురు నీతిమంతులలో దానియేలు, యోబుతో పాటు నోవహు స్థానం సంపాదించుకున్నాడు. నోవహు నాటి లోకంలో ఒకటి కాదు కానీ రెండు ప్రళయాలు చూడొచ్చు. దుష్టత్వం అనే ప్రళయం ఆనాటి ప్రపంచాన్ని ముంచెత్తింది. సృష్టికర్త ప్రేమగల దేవుణ్ణి జ్ఞాపకం ఉంచుకున్న వారి సంఖ్య చాలా తగ్గిపోయి కేవలం ఒక్క వ్యక్తికి పరిమితమైంది. దేవుని ప్రజలలో అతను ఒక్కడే మిగిలాడు. చరిత్రలో నోవహు రెండు ప్ర ముఖ్యమైన ప్ర ప్రధాన పాత్రలు పోషిస్తూ ఉన్నాడు. మొదటిది, అతను మానవాళి రెండవ తండ్రి అనొచ్చు. ఎందుకంటే ఆదాం సంతానంలోని మిగిలిన వారంతా జలప్రలయంలో మొదటి సృష్టి నుండి పదహారు వందల సంవత్సరాలు తర్వాత వాళ్ళు ఉన్నారు ఉన్న వాళ్ళంతా కూడా కొట్టుకుపోయారు. ఆ పాత్రలో అతను మొదటి తరానికి, ఆ తర్వాత వచ్చిన ఇజ్రాయెల్ పితరులకు నడుమ వారధి. రెండవది, అతను మొదటిగా ద్రాక్షారసం తాగే అలవాటు మొదలుపెట్టాడు. ద్రాక్ష తోటలు పెంచి వాటి ద్వారా ద్రాక్షారసం చేయొచ్చు అనే ఆలోచన చేశాడు. నోవహు పుట్టుక నుండి గొప్పవాడు. అతని పేరు యొక్క అర్థము నెమ్మది. ఆదికాండం ఐదు ఇరవై తొమ్మిదిలో భూమిని యెహోవా శపించినందున కలిగిన మన చేతుల కష్టము విషయంలోనూ మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మది కలుగు చేయననుకొని అతనికి నోవహు అని పేరు పెట్టాడు వాళ్ళ నాన్న. ఆనాటి ప్రజలు దుష్టత్వంలో నిండినందున దేవుడు నోవహును అతని కుటుంబాన్ని తప్ప మిగిలిన వారిని నాశనం చేయాలని తలంచినందున నోవహును ఒక ఓడ నిర్మించమని చెప్పాడు. అందులోకి తన కుటుంబంతో పాటు సృష్టించబడిన ప్రతి జీవిని జతలుగా తీసుకెళ్లమని చెప్పాడు. ఈ ఓడ నిర్మాణము దేవుడు నిర్దేశించిన ప్రకారం కట్టడానికి నూట ఇరవై సంవత్సరాలు పట్టింది. ఆ సమయంలో నోవహు ప్రజలకు దేవుని ఉగ్రత గురించి చెప్తూ రాబోయే రోజుల్లో మారుమనసు పొందకపోతే జలప్రలయంలో కొట్టుకుపోతారని హెచ్చరించాడు. వర్షం అంటే ఏమిటో తెలియని ఎడారి ప్రాంతంలో ఒక పెద్ద ఓడ అన్ని సంవత్సరాల పాటు కడుతున్నారంటే అంతకు మించిన రుజువులు ప్రజలకు అక్కర్లేదు, అవసరం లేదు. యాక్చువల్గా నూట ఇరవై సంవత్సరాల సమయము దేవుడు తన కృపచేత ప్రజలకు అందరికీ ఇచ్చాడు. కానీ వారికి అర్థం కాలేదు, వారు వినలేదు, పైపెచ్చు ఎగతాళి చేశారు. దేవుడు చెప్పిన పని ఎంతకాలం పట్టినా శ్రద్ధతో చేయడమే విధేయత అని నోవహు అనుకున్నాడు. ఈ సత్యము నోవహు జీవితం నుండి మనం నేర్చుకోవాల్సింది, సవాలుగా తీసుకోవాల్సింది. నోవహు జీవితాంతము దేవుని పట్ల కృతజ్ఞతతో, విధేయతతో జీవించాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, దుష్టత్వము అలుముకున్న ఈ లోకంలో నోవహు ఆ కాలంలో ఏ విధంగా ప్రత్యేకంగా జీవించాడో అదేవిధంగా ఈనాడు మేము కూడా ఉండేలాగా మాకు సహాయం చేయమని, మాకు కావాల్సిన జ్ఞానంను ధైర్యమును అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.